హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ బద్ధకంగా లేచింది ఖుషి. అప్పటికే నిషి లేచి ఫ్రెష్ అయి బయటికి కూడా వెళ్ళిపోయింది. నైట్ అంత బాధలో ఉండటం వల్ల సరిగ్గా నిద్రలేక లేటుగా లేచింది. లేవగానే రాత్రి జరిగింది గుర్తు వచ్చి, నా మీద ఎంత కోపం ఎలా పెంచుకోగలిగావు బావా? చిన్నప్పుడు ఎలా ఉండేవాడివి, కానీ ఇప్పుడు ఎంతలా కోపం పెంచుకున్నావు అనుకుంటూ బాధపడి ఏదో నిర్ణయించుకుని వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి బయటకు వచ్చి రెడీ అయి కిందికి వెళ్ళింది. నిషి కిచెన్లో నుండి కాఫీ కప్స్ని ట్రేలో పెట్టుకుని వచ్చింది. Good morning Nishi. Very good morning. Coffee ఎవరికి? సామ్రాట్ బావకి. ఖుషి కాఫీ కప్ తీసుకొని మీ బావకి వేరే కప్ తీసుకెళ్ళు అని రెక్లెస్గా చెప్పి సుదర్శన్ గారి దగ్గరికి వెళ్ళింది. ఏమైంది దీనికి ఈరోజు అనుకుని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది. ఏమైందే అప్పుడే వచ్చేసావు? సామ్రాట్కి కాఫీ ఇచ్చేసావా? టిఫిన్ ప్రిపేర్ చేస్తూ అడిగింది మీనాక్షి గారు. ఖుషికి ఇచ్చానత్తయ్య, బావకి ఇంకోటి తీసుకెళ్తానులే అని సామ్రాట్ కోసం ఇంకోటి తీసుకెళ్ళింది. గుడ్ మార్నింగ్ మామయ్య. గుడ్ మార్నింగ్ రా. లేటుగా లేచావేంటి? నైట్ సరిగా నిద్రలేదు మామయ్య, అందుకే లేటుగా లేచాను. ఏమైందిరా, ఏమైనా హెల్త్ ప్రాబ్లమా? అయ్యో అదేం లేదు మామయ్య, మీరు కంగారు పడకండి. నిన్ను ఫ నిన్న ఫస్ట్ డే కదా, ఎలా ఉంది వర్క్? నాకు నచ్చింది మామయ్య, స్టాఫ్ కూడా మంచిగానే మాట్లాడుతున్నారు. సుహా కూడా వర్క్ ఎలా చేయాలో నేర్పిస్తున్నాడు. గుడ్. మేనమామతో మాట్లాడుతూనే కాఫీ తాగేసి కిచెన్లోకి వెళ్ళింది కప్ పెట్టడానికి. మీనాక్షి గారితో కూడా మాట్లాడుతూ డిషెస్ అన్నీ తనతో కలిసి టేబుల్ మీద పెట్టింది. మామయ్య టిఫిన్ రెడీ, వచ్చేయండి. సామ్రాట్, సుహాస్, నిషి కూడా రావడంతో డైరెక్ట్గా డైనింగ్ హాల్కి వెళ్ళారు. సామ్రాట్ తన వైపు చూడలేకపోతే బాధపడిన తను ఇప్పుడు అతని వైపు చూడట్లేదు. అందరూ టిఫిన్ తినటం పూర్తి చేసి ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళారు. సుదర్శన్ గారు ఒక కారులో వెళ్తే సామ్రాట్, నిషి ఒక కారులో, సుహాస్, ఖుషి ఒక కారులో వెళ్ళారు. సైలెంట్గా డ్రైవ్ చేస్తున్న సుహాస్ని చూసి సాంగ్స్ ఆన్ చేసింది ఖుషి. నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెప్తున్నా అని సాంగ్ రాగానే అది తీసేసి వేరే సాంగ్ మార్చేసింది. ఎందుకో హృదయమా అని రాగానే మళ్ళీ మార్చింది. అలా మారుస్తున్న తనకి అన్ని లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్నే వస్తుంటే చిరాకు వచ్చింది. సుహాస్, ఏంటి అన్నీ లవ్ ఫెయిల్యూర్స్ పాటలే ఉన్నాయి, వేరే సాంగ్స్ లేవా? లేవు, అవే ఉన్నాయని చెప్పడంతో తన ఫోన్కి బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసి సాంగ్స్ పెట్టింది. అయినా ఈ లవ్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ ఏంటి సుహా, కొంపదీసి ఎవరికైనా ఎవరినైనా లవ్ చేసి ఫెయిల్ అయ్యావా ఏంటి? తన మాటకి గతుక్కుమన్నాడు సుహాస్. ఏం చెప్పాలో తెలియని సతమతమవుతూ అదేం లేదు ఖుషి, ఎందుకు అలా అడిగావని అడిగాడు కంగారుగా ని కవర్ చేసుకుంటూ. ఇలా సాంగ్స్ పెట్టుకుంటే డౌట్ రాకుండా ఉంటుందా? అందుకే అడిగా. చెప్పు, నిజంగానే ఎవరినైనా లవ్ చేశావా? తన మాటకి నిషి గుర్తొచ్చింది అతనికి. మనసు భారంగా మారటంతో తన్ని తాను కంట్రోల్ చేసుకున్నాడు. అంత లేదు. అవి మాత్రం సాంగ్స్ కాదా? సాడ్ సాంగ్స్ ఉంటే లవ్ ఫెయిల్యూర్ అయినట్టేనా? నీ దగ్గర ఇప్పుడు లవ్ సాంగ్స్ ఉన్నాయంటే ఇప్పుడు నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావ్ అని అనుకోవాలా సుహా? నేనేదో క్యాజువల్గా అడిగాను. దానికి నువ్వింత సీరియస్గా తీసుకుంటావేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. నువ్వు అలా అడుగుతున్నావ్ మరి పోలీసోడు దొంగని అడిగినట్టు. సారీ సుహా, నా మాటలకి నువ్వు ఇబ్బంది పడతావని అనుకోలేదు అంటూ గిల్టీగా ఫీల్ అయింది. అలా ఏం లేదులే, నేనేదో విసుగు విసుగులో నిన్ను అలా అన్నాను, ఫీల్ అవ్వకు అనడంతో చిన్నగా నవ్వింది. నిజంగా ఫీల్ అవ్వలేదు కదా? లేదు సుహా. అమ్మయ్య, ఎక్కడ నువ్వు ఫీల్ అయ్యి డాడ్కి చెప్తావో, ఎక్కడ నాకు డాడ్ కోటింగ్ ఇస్తాడో అనుకున్నా, బ్రతికించావే బాబు. వెటకారంగా ఆపి ఆఫీస్ దగ్గరికి వచ్చింది. కారు ఆపు. అలాగే మేడం. సుహా సుహాస్ నవ్వుతూ కారు ఆపేసరికి తను దిగింది. బావా కొంచెం ఫాస్ట్గా వెళ్ళవా, మీటింగ్కి టైం అయింది. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు నిషి? దేని గురించి మీటింగ్? డ్రైవ్ చేస్తూనే అడిగాడు సామ్రాట్. కంపెనీ టైఅప్ గురించి బావా, ఆల్రెడీ ఆ కంపెనీ క్లయింట్స్ వచ్చారు అని పిఏ ఫోన్ చేసింది. ఇంతకీ అది ఏ కంపెనీ? నిషి కంపెనీ పేరు చెప్పింది. ఆ కంపెనీ అయితే వద్దు నిషి, దాని గురించి కొన్ని రూమర్స్ ఉన్నాయి, నేను కనుక్కున్నాను కూడా. ఆ రూమర్స్ కూడా కరెక్టే. అక్కడ ఇల్లీగల్ నడుస్తుంది కాబట్టి ఆ కంపెనీతో టైఅప్ కాకపోవడమే మంచిది. అవునా? కానీ డాడ్ నాకు దీని గురించి చెప్పలేదు. బహుశా డాడ్కి ఈ విషయం తెలియకపోవచ్చేమో. అందుకే ఈ మీటింగ్ గురించి ఒకసారి బావకి కూడా చెప్పమన్నాడు. కానీ నేనే మర్చిపోయాను అనుకుంది. ఏంటి నిషి ఆలోచిస్తున్నావు? ఆలోచనల నుండి తేరుకుని ఏం లేదు బావా అంది. ఒకవేళ నీకు నువ్వు చెప్పడానికి ప్రాబ్లం అనుకుంటే చెప్పు, నేను చూసుకుంటాను. అదేం లేదు బావా, I can handle it. Good. అవును, పెళ్ళికి షాపింగ్ చేయొచ్చు కదా, ఇంకెప్పుడు చేస్తావు? ఇంకా సిక్స్ మంత్స్ టైం ఉంది కదా బావా, మెల్లగా షాపింగ్ చేస్తాను. నో నో, ఇప్పటి నుండి షాపింగ్ చేస్తేనే అప్పటికి అన్నీ పూర్తవుతాయి. నువ్వేమైనా మర్చిపోయినా అప్పటికప్పుడు అంటే కష్టమవుతుంది. కాబట్టి నువ్వు ఏం షాపింగ్ చేయాలి అనుకుంటున్నావో అన్నీ లిస్ట్ ప్రిపేర్ చేసుకో. గుర్తుకు వచ్చినప్పుడల్లా ఆ లిస్ట్లో రాయ్, అప్పుడు నీకు ఈజీ అవుతుంది. ఓకే బావా, ఫిఫ్టీన్ డేస్ వర్క్ వరకు వర్క్ చాలా ఉంది. ఆ తర్వాత నువ్వు చెప్పిన పని మీద ఉంటాను. గుడ్ అని తన ఆఫీస్ రావడంతో డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఖుషి సెకండ్ డేనే స్టాఫ్తో కలిసి బాగా బాగా కలిసిపోయింది. చాంబర్ నుండి చూసిన సుహాస్కి వాళ్ళతో అల్లరి చూ చేస్తూనే వర్క్ సిన్సియర్గా చేయడంతో నవ్వుకున్నాడు సుహాస్. తన చాంబర్కి గ్లాస్ the కావడంతో క్లియర్గా కనిపిస్తుంది అతనికి. స్టాఫ్ కూడా సుహాస్ ఉన్నప్పుడు ఫ్రీగా ఉంటారు. కానీ సామ్రాట్ ఉన్నప్పుడు మాత్రం కనీసం తల పక్కకు కూడా తిప్పరు. కానీ ఆ విషయం ఖుషికి తెలియదు. సుహాస్ కాల్ చేసి ఖుషిని చాంబర్కి రమ్మని చెప్పడంతో అతని దగ్గరికి వెళ్ళి చాంబర్ డోర్ నాక్ చేసింది. May I come in sir? Khushi, నా దగ్గర నీకు పర్మిషన్ అవసరం లేదు, లోపలికి రా. కొత్తగా ఈ సార్ ఏంటి? కానీ ఇది ఆఫీస్ కదా, పర్మిషన్ లేకుండా రావటం బాగోదు. పైగా ఇప్పుడు నేను ఒక నార్మల్ ఎంప్లాయీని, నిన్ను సార్ అనే పిలవాలి. పొరపాటున పేరు పెట్టి పిలిస్తే స్టాఫ్ మనల్ని వింతగా చూస్తారు, అవసరమా అది? అందుకే ఆఫీస్లో ఎంప్లాయీని ఎలా ట్రీట్ చేస్తారో అలానే చేయండి. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు భయమేస్తుంది అన్నాడు అమాయకంగా. ఎందుకు? నేను కార్ దించిన దగ్గర నుండి ఆఫీస్కు వచ్చే మధ్యలో మంత్రించిన నిమ్మకాయ ఏమైనా తొక్కిందే తొక్కావేమో అని అనడంతో కోపంగా చూసింది. సుహా ప్లీజ్. సుహాస్ నవ్వేసి, సర్లే నీ ఇష్టం, కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వర్క్ అర్థం కాకపోయినా అడుగు అని చెప్పాడు. అలాగే. ఇంతకీ ఎందుకు పిలిచారు సార్? నువ్వు వర్క్ బాగానే చేస్తావు రా, దాని గురించి చెప్దామని రమ్మని చెప్పా. Thank you. సరే వెళ్ళి వర్క్ చేయి అని చెప్పడంతో తను వెళ్ళిపోయింది. తన పక్కన ఉన్న ఇద్దరితో మాట్లాడుతూ వర్క్ చేస్తున్న ఖుషికి సడన్గా వాళ్ళు సైలెంట్ అయిపోవడం అది ఎందుకో అర్థం కాక ఏమైంది అని అడిగింది. కానీ వాళ్ళు ఏం సమాధానం చెప్పకుండా కనీసం తల కూడా పక్కకి తిప్పకుండా వర్క్ చేయడం చూసి ఆశ్చర్యపోయింది. ఏమైంది వీళ్ళకి సడన్గా అనుకుంటుండగా తనకి చీకటిగా చిటిక వేసిన సౌండ్ వినిపించడంతో తల తిప్పి చూసిన తనకి సామ్రాట్ కోపంగా తన వైపు చూస్తూ కనిపించాడు.